ఆ దేవునికి మహిమ కలుగును గాక. మన రక్షణకర్త అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినాన్ని దేవుడు మనకిస్తున్న వాగ్దానాన్ని ధ్యానించుకుందామా? 78వ కీర్తన 53వ వచనం. భయపడకుండా ఆయన వారిని సురక్షితముగా నడిపించెను, వారి శత్రువులను సముద్రములో ముంచివేసెను. నిజంగా మన దేవుడు ఎటువంటి వాడంటే మనల్ని సురక్షితంగా నడిపించే దేవుడు అండి. మనకి ఏ అపాయం వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఎటువంటి వ్యాధి వచ్చినా, ఎటువంటి బలమైన ఘోరమైన సమస్యలు మన మీదకి వచ్చినప్పటికీ కూడా అన్నిటి నుండి తప్పించి మనల్ని సురక్షితంగా కాపాడుతానని ఆయన మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా 6 లక్షల కాల్బలం బయలుదేరినప్పుడు వారికి ముందుగా అరణ్యంలో ఏమి ఎదురైందండి? సముద్రం ఎదురైంది. సముద్రం ఎదురైనప్పుడు మోషే, దేవుడు చెప్తున్నాడు, మోషే నీ కర్ర చాపన్నప్పుడు సముద్రం రెండు పాయలుగా చేయబడ్డాయి. అప్పుడు ఈ ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా ఆ సముద్రం మధ్యలో దేవుడు ఏర్పాటు చేసిన ఆరిన నేలలో వారు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఎంత ఆశ్చర్యకరమైన సంగతి అండి. వారు సురక్షితంగా వెళ్ళిపోతున్నారండి. ఎందుకంటే వాళ్ళ వెనకాల నుండి శత్రువులు తరుముతున్నారు. తరుముతున్నప్పటికీ కూడా వారు భయపడకుండా, అంగో మా దేవుడు మాకు మార్గాన్ని సిద్ధపరిచాడు, మాకు ఏ అపాయం రాదు, మాకు ఎవరు మమ్మల్ని ఏమీ చేయలేరు. నిజంగా వెనకాల శత్రువులు వారిని తరిమి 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 వారి మీదకి వస్తూ ఉన్నప్పటికీ కూడా వారు భయపడకుండా సురక్షితంగా వారు వెళ్ళబడుతున్నారు. ఎందుకంటే దేవుని సహాయం వారికి ఉంది కాబట్టి, దేవుడే మాట్లాడాడు కాబట్టి, దేవుడే వారికి మార్గం సిద్ధపరిచాడు కాబట్టి. వెనకాల శత్రువు వారిని తరుముతున్నప్పటికీ వారు భయపడకుండా ఎందుకు వెళ్తున్నారంటే దేవుడు వారికి తోడుగా ఉన్నారు, వారిని సురక్షితంగా నడిపించడానికి ఆయన ఇష్టపడుతున్నారు. ఈ ఉదయకాల సమయంలో మరి నీ ఎదుట ఉన్నటువంటి ఈ రాజమార్గం, దేవుడు మనకు సిద్ధపరిచిన ఈ రాజమార్గంలో మనం సురక్షితంగా వెళ్ళిపోవడానికి దేవుడు మనకు సిద్ధపరిచాడు. మన వెనకాల శత్రువులాంటి ఎన్ని సమస్యలు మనల్ని వెంటాడినప్పటికీ కూడా, ఎన్ని రుణబంధకాలు, ఎన్ని కుటుంబ సమస్యలు, ఎన్ని శోధనలు, ఎన్ని అగ్నిలాంటి మహాశ్రమలు మనల్ని వెంటాడినప్పటికీ కూడా అవి ఫరో సైన్యాన్ని ఏ విధంగా ఆ సముద్రంలో ముంచివేశాడో దేవుడు, అలాగే మన సమస్యలన్నీ కూడా ఈ లోకంలో ముంచివేస్తాడు. వాటిని విడిచి పొమ్మని ఆయన గద్దిస్తాడు. వాటిని ఏమాత్రం మనం వెనక రాకుండా ఆయన వాటిని తరుముతాడండి, వాటిని ముంచివేస్తాడండి. దేవుడు ఎప్పుడంటే దేవుని యందు మనం నమ్మిక ఉంచినప్పుడు, దేవుని యందు మనం ఆనందించినప్పుడు, దేవునితో మనం నడుస్తున్నప్పుడు, దేవుని కార్యాలయాలు మనం నమ్మకం ఉంచి దేవునితో మనం సాగిపోతున్నప్పుడు దేవుడు మనకు సిద్ధపరిచిన ఈ శ్రేష్టమైన మార్గంలో మనం యథార్థంగా నడుస్తున్నప్పుడు ఆయన స్తుతిస్తూ సాగిపోతున్నారండి ఇశ్రాయేలు జనులు. దేవుడు చేసిన మేలుని బట్టి, దేవా ఇంత గొప్ప కార్యం చేసావా, ఇంత ఇంత గొప్ప ఆశ్చర్యం చేసావా. ఎందుకంటే ఆ మహాసముద్రం రెండు పాయలుగా చేయడం అది చిన్న సంగతి కాదండి. అటు ఇటు గోడవలే ఉందండి నీరు, మధ్యలో వారికి రాజమార్గం, ఒక గొప్ప రోడ్డు. ఆ రోడ్డు మీద వారు దేవుని స్తుతించుకుంటూ ఆ దేవుని సన్నిధిలో సాగిపోతుంటూ వారికి ఎంత ఆనందం కలిగిందంటే ఆ దినాన వారికి చెప్పలేని సంతోషం. వారు మొదటగా చూసిన ఆ అద్భుతాన్ని చూసి వారందరూ చాలా చాలా ఆశ్చర్యపడుతూ దేవుని స్తుతించుకుంటూ వెళ్తున్నారు కదా. మన జీవితంలో కూడా దేవుడు ఎన్నెన్నో కార్యాలు చేస్తున్నాడు. అయినప్పటికీ కూడా వారి వెనకాల సైన్యం వస్తున్నట్టుగా, శత్రు సైన్యం వస్తున్నట్టుగా మన వెనకాల కూడా దేవుడు మనం ఎన్ని కార్యాలు చూసి ముందుకు వెళ్ళిపోతున్నా వెనకాల ఏదో సమస్య మనల్ని వెంటాడుతూనే ఉంది కదా. ఇదే నన్ను ఏ సమస్య నిన్ను వెంటాడుతుంది, ఏ కష్టం నిన్ను వెంటాడుతుంది, ఏ విధమైన బాధలో ఉన్నావు నువ్వు, ఏ విధమైన చెప్పుకోలేని సమస్యలో ఉన్నావు, ఏ రోగంతో నువ్వు ఇబ్బంది పడుతున్నావు, ఏ కీడు నిన్ను వెంటాడుతుంది, ఎవరు నిన్ను భయపెడుతున్నారు, ఏ సమస్య నిన్ను వెంటాడుతుంది. భయపడొద్దు, సురక్షితంగా దేవుడు నిన్ను నడిపిస్తానని ఈ ఉదయకాలం వాగ్దానం చేస్తున్నాడు. దేవుని వైపు చూడు, దేవుని ఆశ్రయించు, దేవునికి మొరపెట్టుకో, దేవుడు నీ బాధను తీరుస్తాడు. ఉదయకాలం దేవుని వాగ్దానం నమ్మి ప్రార్థన చేద్దామా? మహిమ కలిగిన దేవా, ఇదిగో ప్రభా, ఎర్ర సముద్రం లాంటి భయంకరమైన అయ్యా నైనా సమస్యనే అయ్యా విడిపించి నైనా రాజమార్గములో ప్రభా ఇశ్రాయేలు నడిపించు. వాని వెనకాల ప్రభ శత్రు సైన్యం వెంటాడినా వారిని ప్రభ నీటిలో ముంచి వేసావు ప్రభా. ఇదిగో తండ్రి, ఇదిగో నీ కుమార్తె వాగ్దానం వింటూ ఏ సమస్యతో తల్లడిల్లిపోతుందో, ఏ విధమైన కష్టంతో ఉందో ప్రభా, ఏ కార్యం జరగకనైనా అయ్యా కన్నీరు కారుస్తుందో, అయ్యా వేసారిపోతుందో, ఇదిగో నాయన ఎర్ర సముద్రం లాంటి సమస్య వచ్చినా దాన్ని తొలగిస్తాను. వెనకాల అయ్యా అయ్యా ఇదిగో శత్రువులు తరుముతున్నా ప్రభా, సమస్యలు తరుముతున్నా ప్రభా, ఏమాత్రం భయపడకుండా దేవుడు నన్ను సురక్షితంగా నడిపిస్తాడని నమ్మికంతో ముందుకు సాగే భాగ్యాన్ని నీ కుమార్తెకి నీ కుమారుడికి మీరు అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి.